హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో మీల్ మేకర్తో మంచి టేస్టీ కర్రీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంచుమించుగా మటన్ కర్రీలా ఉంటుందండి. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఇలా దేనితోనైనా కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ మీల్ మేకర్ కర్రీ తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి రెండు మూడు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని నీళ్లు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్ళలోకి పొంగొచ్చాక ఇందులోకి ఒక కప్పు మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. దీనికోసం నేను మీడియం సైజ్ మిల్ మేకర్ని తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద మిల్ మేకర్ ఉంటే దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మరుగుతున్న నీళ్ళలోకి మిల్ మేకర్ని యాడ్ చేసుకుని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని నాలుగైదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మిల్ మేకర్ నాని సైజ్ డబుల్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఐదు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఒక టీ స్పూన్ మిరియాలు యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కదుపుతూ వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలంతా కూడా కాస్త చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈ విధంగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత మిల్ మేకర్ని ఈ విధంగా స్క్వీజ్ చేసుకుని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు వేడిగా ఉండినట్లయితే కొద్దిగా చల్లనీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇలా గట్టిగా పిండి యాడ్ చేయడం మూలంగా ఇందులో ఉన్న డర్ట్ పార్టికల్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మిల్ మేకర్ని ఈ విధంగా నాలుగు నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టుకోవడం మూలంగా సైజ్ డబుల్ అయింది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద టొమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే టొమాటోలు చక్కగా మగ్గిపోయాయి.
ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం మనం పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు కాబట్టి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి మిల్ మేకర్ను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా మిల్ మేకర్ చక్కగా వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మరలా మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కర్రీని చిక్కగా దగ్గరగా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే గ్రేవీ కర్రీలా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొద్దిగా వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొద్ది కొత్తిమీరని యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో TASTY గా ఉండే ఈ మిల్ మేకర్ కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే అచ్చం మటన్ కర్రీలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, పుల్కా ఇలా దేంట్లోకైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.